కల్కి ఈ మధ్య ఇప్పుడు ఈ హాట్ టాపిక్గా ఉన్న సబ్జెక్ట్ ఇది. ఎందుకంటే కల్కి పేరుతో సినిమా రావటం, ఆ సినిమా మీద రకరకాల వివాదాలు. ఎందుకంటే ఈ సినిమాలో మరి అసలు కలియుగం ఎప్పుడు అంతమవుతుంది, మరి అశ్వత్థామకి శాప విమోచన ఎప్పుడు కలుగుతుంది, మరి ఈ సినిమాలో ఏం చూపించారు, ఇలాంటి చాలా వివాదాలు చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే మరియా పాత్ర, అంటే ఇక్కడ మళ్ళీ క్రీస్తుకు సంబంధించిన ఆ పాత్ర కూడా ఎంటర్ అవడంతో అసలు బైబిల్కిను హిందువులకి ముడిపెట్టి సినిమా చేయటం ఏంటి, ఇలాంటి రకరకాల వివాదాలతో చుట్టుపడుతున్నాయి ఈ సినిమాని. మరి దీని మీద మనకి స్పష్టత ఇవ్వడానికి మరి దివ్య విశ్వశక్తి పరివార్ గురువు గారు స్వామి ఓం స్వరూప్ గురువు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి దీని మీద మనం క్లారిటీ తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శుభమస్తు.
స్వామి, ఇప్పుడు ఈ కల్కి అనే సినిమా వచ్చింది. అందులో ఏంటంటే కలియుగానికి సంబంధించి అశ్వత్థామకు శాపం జరగటం, అశ్వత్థామ ఈ భూమి మీద తిరగటం అంతా చెప్పారు. శాపం 3000 సంవత్సరాలే. మరి ఇందులో ఏంటంటే ఆ 3000 సంవత్సరాలతో కలియుగం అయిపోతుందా, మరి అప్పుడే కలికి పడతాడా, లేకపోతే అసలు కలియుగం ఎప్పుడు అంతమవుతుంది ఏంటి అనేది ఒకసారి.
కలి యుగం అనేటువంటిది మనం దాని గురించి చాలా క్లుప్తంగా మనం తెలుసుకోవడానికి వీలుంది. కలి పురుషుడు ఎవరు అనేటువంటిది ఒక మాట చెప్పుకోవాలి. అంతా కల్కి భగవాన్ మళ్ళీ వేరు.
వేరు, కలికి వేరు, కలి వేరు.
కలి అనేటువంటిది బ్రహ్మ సృష్టించినటువంటి క్రోధ, హింస ఇత్యాదివన్నీ కూడాను వాటిలోంచి అది జన్మ తీసుకున్నటువంటి కలి. ఆ కలి ఈ కలియుగంలో 4,32,000 సంవత్సరాలు ఉంటాడు. ఏ ప్రాంతాల్లో ఏ వాటిల్లో కలి యొక్క ప్రభావం ఉంటుందంటే చెడు తలంపులలో, పానీయాలలో, ఇలాంటి ఆహార వ్యవహారాల్లో చెడు ముఖ్యంగా ఆ థాట్స్లో వాడికి ప్రవేశించి ఎక్కువగా బలాన్ని చేకూరుస్తాడు. అది ఆ కలి కోరిక. అది మరి పోవడం కోసం కలియుగాంతం వరకు కూడాను కలి ప్రభావం లేకుండా ఉండాలి అంటే దైవ నామస్మరణ చాలా అవసరం
ఓకే, కలియుగంలో ఉన్న ఇది విధానం, అది
విధానం. ఇంకోటి, కలియుగంలో విష్ణు అవతారాలు 9 అయిపోయాయి. కొంతమంది 10వ అవతారం బుద్ధుడిగా చెప్తూ ఉంటారు. సరే, చెప్పడంలో తప్పులేదు, చెప్పుకొనివ్వండి. కానీ ఇప్పుడు రాబోయే కల్కి అవతారం విష్ణు అవతారం ఏదైతే ఉందో అది దశావతారాల్లో చివరిది. అది రావడానికి మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం విష్ణు పురాణం, తర్వాత ఇంకా కొన్ని పురాణాలు విశేషంగా అందులో చెప్పబడింది ఏమిటంటే బ్రహ్మాండ పురాణంలో కూడాను, మత్స్య పురాణం, ఇవన్నీ కొన్ని ఉన్నాయి. అందులో కొంత కొద్దిగా కొద్ది కొద్దిగా ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి. అయితే కల్కి సరే, తెల్లటి గుర్రం మీద వస్తాడు, చేతుల్లో ఆయుధాలు ఉంటాయి, అవన్నీ ఓకే. ఆయన ఎప్పుడు వస్తాడనేటువంటి నిర్దిష్టంగా చెప్పడానికి వీలైనటువంటి సమాచారం ఏమిటంటే, ప్రబలిపోయి చెడుకి ఇంకా తారాస్థ ఇంకా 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 ఉండదు.
ఇక తారాస్థాయికి చేరిపోవడం.
అంత వావి వరసలు మర్చిపోయి మోసాలు, ద్వేషాలు, ఎలాంటి మనుషుల యొక్క జీవన విధానం కూడా మారిపోతుంది. మంచి అనేటువంటిది ఉండదు. 4 పాదాలు ఉండే ధర్మం 3 పాదాలు ఉండకుండా ఒకటో పాదంలో మళ్ళీ ఒక పదవ వంతు ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ లేనట్టే లెక్క. ఇంకా ఇప్పుడు కాదు, జస్ట్ ఇది బిగినింగ్, మొదటి పాదంలో ఉన్నాం మనం.
అదే.
ప్రథమ పాదం 4,32,000 సంవత్సరాల్లో ఇది ప్రథమ పాదంలో 5125వ సంవత్సరం నడుస్తోంది.
అదే.
ఇది కలి ప్రవేశించడం అనేటువంటిది 125 సంవత్సరాల 7 నెలల 8.5 రోజుల క్రితం, అంటే 5125వ సంవత్సరం ప్లస్ ఇది 5250 చిల్లరవుతుంది. ఆ క్రితం కృష్ణ యొక్క జననము నిర్యాణము అయింది.
అవును.
కృష్ణ నిర్యాణం తర్వాతే కలియుగం మొదలైంది, ఆరంభమైంది. అది లెక్క. ఆ తర్వాత యుధిష్ఠిర శకం అని కూడా అంటాం.
ఓకే. శాలివాహన శకం అంటాం.
అవన్నీ ఇంకా ఫస్ట్ యుధిష్ఠిర్ అంటే మన ధర్మరాజుల వారి ఆయన ఒక కొద్ది రోజుల్లోనే ఆయనకి అభిషేకం జరగడం ఇవన్నీ జరిగాయి.
అదే.
36 సంవత్సరాలు పాలన చేశాడు ధర్మరాజు కృష్ణుడి తర్వాత.
ఓకే.
అప్పుడు ఇందులో కూడా చాలా వివాదాలు ఉన్నా Mahabharat అందరికీ అద్దం లాంటిది, అందులో అసత్యాలు లేవు.
అదే. ఇప్పుడండి సినిమాని వాళ్ళు ఒక ఫాంటసీగా తీసుకొచ్చారు, సైంటిఫిక్ మూవీగా తీసుకొచ్చారు కాబట్టి వాళ్ళు కొంత కాళిదాస్ కవిత్వం కొంత, మన పైత్యం కొంత అంటాం కాబట్టి ఏదో కొంత యాడ్ చేసి జోడించేసి లింక్ పెట్టి తీశారన్నమాట. అంతేగాని చరిత్ర కాదు అది, వాళ్ళు కాదు. దాన్ని ఇప్పుడు పట్టుకుని ఏంటంటే అసలు కొంతమంది ఈకలకి ఈక పీక పీక పీకేస్తున్నారు, కోడిగుడికి ఈకలు పీకినట్టుగా పీకేస్తున్నారు కొంతమంది. దీన్ని అసలు ఇలా తీయవచ్చా సినిమా అనే దాని మీద.
మీరు ఇంకొక విషయం ఏంటంటే, విష్ణు అవతారమైనటువంటి కల్కి భగవాన్ ఇదంతా మితిమీరి ఈ దుష్టుల యొక్క ప్రభావం బాగా ప్రబలిపోయి, ఇందాకే చెప్పాను, ఏది ఉండదు, నీతిగా ఉండేటువంటిది ఏ ఒక్కటి కళ్ళ కనపడదు. అలాగే మనిషి యొక్క జీవన విధానాలు కూడా మారిపోతాయి. వాళ్ళు 6-7 సంవత్సరాలకే స్త్రీలు గర్భవతులు అవుతారు.
ఓకే.
14-15 సంవత్సరాల్లో ఆయుష్ అయిపోతుంది, ఇంకా బ్రతకరు.
ఎంత తక్కువ పీరియడ్ అయిపోతుందంటే కలియుగ అంతంలో, ఇప్పుడు కాదు రాబోయేది.
ఇప్పుడు కాదు.
మరి ఇలాంటి విపరీతమైనటువంటి దుష్ప్రభావాలు కలిగినటువంటి ఫలితాల్ని మున్ముందు చూస్తారు. మన అదృష్టవంతులు ఎంతవరకు అంటే మన మీద ఇవేవి పడవు, మనం ప్రథమ పాదంలో ఉన్నాం కాబట్టి అంత మితిమీరినది కూడా మనం ఇప్పుడు చూసేదే మనం ఎక్కువ అనుకుంటే దీనికి ఎన్నింతలో కూడా లెక్క పెట్టలేనంత కోటాను కోట్ల రెట్టింపు ఇంకా ముందు ముందు జరుగుతుంది.
పడవు. ఓకే.
అయితే ఇక్కడ కలి యుగంలో ఆ స్వామివారు విష్ణు అవతారమైనటువంటి కల్క్యావతారం చివర్లో వస్తుంది. ఇప్పుడు ఎప్పుడు రావడానికి ఛాన్సే లేదు, అసలు ఊహకి అందదు.
ఛాన్సే లేదు.
ఇదంతా ఇప్పుడు నేను చెప్పిన తల్లుల యొక్క, తండ్రుల యొక్క, మానవుల యొక్క లైఫ్ ఎంత తగ్గుతుందో ఇదంతా అయ్యాక మనం ఒకవేళ యోగం చేసుకుంటే మనకు ఒక అవకాశం ఉంటుంది.
ఎంత దారుణ ఓకే.
ఆత్మ యొక్క ఈ దేహం వదిలిన ఆత్మ ఎన్నిసార్లు మళ్ళీ ఈ దేహాల్లో వస్తుందో దానికి గుర్తుంటే ఇన్ని సార్లు వచ్చామని చెప్తుంది. అది యోగం చేతే సాధ్యమవుతుంది. ఏంటంటే యోగంలో మీరు పరిపూర్ణత, విశ్వాసము, ఆత్మ దర్శనము జరిగి మీరే అనంతుడుగా అయిపోతారు, భవస్వరూపులుగా అవుతారు, దివ్యశక్తి స్వరూపులుగా అవుతారు.
ఓకే.
అప్పుడు పరాజ్ఞానం వస్తుంది, పరిజ్ఞానం వస్తుంది, భవిష్యత్ జ్ఞానం వస్తుంది.
ఓకే.
అప్పుడు వాడికి తెలుస్తుంది ఇన్నిసార్లు వచ్చాము ఇంత అది అని. ఇప్పుడు ఎవడికి పట్టి లేదు, అవసరం లేదు, పోయినవాడు పోయినట్టే, ఉన్నవాడు ఉన్నట్టే.
అదే.
అందుకని ఆ చివర్లో కల్క్యావతారం వచ్చినప్పుడు ధర్మ సంస్థాపన జరుగుతుంది, మళ్ళీ కృతయుగం మొదలవుతుంది, సత్యయుగం మొదలవుతుంది. నీరుతో మరి జలంతో జలమయమైపోతుంది, మళ్ళీ న్యూ స్టార్ట్ అవుతుంది, సృష్టి మళ్ళీ మొదలవుతుంది.
మళ్ళీ అంత జలమైపోయి అక్కడి నుంచి మళ్ళీ నారాయణ పుడతాడేమనుకోవాలి. అంతే.
అప్పుడు ఇంకేం ఉండదు, మళ్ళీ ప్రకృతి వికసిస్తుంది, సృష్టి మొదలవుతుంది అనేది ఉద్దేశం.
అదే. అదే.
అందుకని వారు రావడం ఇప్పుడప్పుడే కాదు, ఇంకా చాలా టైం ఉంది. ఇక సినిమా విషయం మీరు అడిగారు. సినిమా నేను చిత్రం గురించి నాకు పెద్ద అవగాహన లేకపోయినా ఇది తీసే పద్ధతి, అశ్వత్థామ శాపం ఇవన్నీ కూడా అప్పట్లో జరిగింది. తర్వాత మరి చిరంజీవులు కూడా ఉన్నారు, అందులో ఈయన ఒకడు.
శాప ఉన్నారు.
కానీ ఆ చిరంజీవులు కూడా అనేటువంటి పదంలో ఇంకో కొంచెం కొత్త మాట చెప్తాను. చిరంజీవులు అంటే చనిపోలేని వారు, చావు లేని వారు, జయించిన వారు, ఇచ్ఛామరణధారులు కూడా.
ఓకే. ఓకే.
అది యోగం చేస్తే ఈ సమాజంలో ఏ యుగంలో కూడా సాధ్యం ఏమిటంటే మిమ్మల్ని మీరు తెలుసుకొని బ్రహ్మ స్వరూపంగా మీరైనప్పుడు ఒక విధంగా మీరు చిరంజీవులే.
అంతే.
మీరు శరీర ధారణ చేస్తే కదా ఇది వదలేది.
అవును.
ఇది వదలనంత వరకు మీరు మరి శరీరంలో మానవ రూపంలో ఉంటే ఇది ఉన్నట్టే.
ఇప్పుడు అశ్వత్థామని చిరంజీవి అనుకోవాలా, లేదా 3000 సంవత్సరాల పాటే ఉంటాడు అనుకోవాలా?
ఇప్పుడు 3000 సంవత్సరాల పాటే ఉంటారు అనేటువంటిది ఒక వాదన ఉన్నది, ఒక విషయం చెప్తున్నారు. కలియుగాంతం వరకు ఉంటారు అనేటువంటిది కూడా ఒక మాట ఉన్నది. మరి 4,32,000 సంవత్సరాలు ఉన్నట్టే లెక్క అవుతుంది.
ఓకే.
ఎవరో మరి ఎవరికి తోచిన విధంగా వారికి ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా వారు చెప్తున్న మాట వారిని నేను కాదనలేను వారికి, ఎందుకంటే ఏదో వాళ్ళ దగ్గర మరి దానికి ఆధారాలు ఉన్నాయేమో. కానీ కలియుగాంతం వరకు ఆయన ఉంటారనే విషయం మాత్రం సత్యము.
ఓకే. ఇంకోటి ఏంటంటేనండి, ఇప్పుడు Mahabharat లో ఉండే పాత్రల్ని ఎలా తీసుకొస్తారు అనే మాట విమర్శ అవుతుంది. అంటే ఆ పాత్రలు ఎలా తీసుకొస్తారు, మళ్ళీ రారు కదా అని ఒక విమర్శ. దానికి ఏం చెప్తారు మీరు?
Mahabharat లోని పాత్రలు అవన్నీ సత్యంగా జరిగినవి. అప్పుడు అవన్నిటికీ న్యాయం చేయాలి అంటే అవన్నీ విషయాలు తెలుసుకోవాలి కూలంకషంగా. అందరి గురించి చరిత్ర అర్థం చేసుకొని వాళ్ళ యొక్క అలవాట్లు, ఆ రోజుల్లో ఉండే వాళ్ళ యొక్క విశేషమైన సాధనలు, వాళ్ళ జయాపజయాలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆ చరిత్రని మనము చిత్రీకరణకి పూనుకోవాలి. సత్యాన్ని మనం ఈ ప్రపంచానికి అందించాలి.
అంటే ఆ పాత్రలు మళ్ళీ పుట్టినట్టుగా చూపించారు, అది సాధ్యమా అంటారు కొంతమంది.
పుట్టినట్టుగా చూపించడం అంటే పుట్టడం లాంటిది జరగదు.
అంటే మరి మరణం, మన పునర్జన్మ ఉందని నమ్ముతున్నాం కదా, ఆ మరణం పుట్టొచ్చు కదా.
అవును, పుట్టచ్చు కంటే పుట్టినవాడు కృష్ణుడేగా ఎలా పుడతాడు, రాముడుగా ఎలా పుడతాడు, Arjunudu గా ఎలా పుడతాడు?
ఇప్పుడు అదే వేరే పేరుతో, అలాగే వేరే పేరుతో పుట్టారని చూపించాడు.
అది వారు యొక్క ఊహకి, వారి యొక్క చిత్రీకరణకి మరి వారు వారి సృష్టి అని నేను నా ఉద్దేశం.
అదే అదే అదే
అసలు సృష్టి కాదు అది. ఎందుకంటే ఈ సృష్టి పుస్తక రూపంలో, గ్రంథ రూపంలో ఉంది.
అంటే నేనేమంటానంటే ఇందులో లాజిక్ ఉంది కదా, పునరపి జననం పునరపి మరణం అంటారు కాబట్టి వేరే పేరుతో ఇప్పుడు లేదా Arjunudu వేరే పేరుతో పుట్టొచ్చు
అవును, కానీ గుర్తించేవాడు కూడా కావాలి కదా.
కావాలి కదా, అందుకే గుర్తించడానికి కూడా ఒక లింక్ పెట్టారు సినిమాలో.
ఆహా, నాకు తెలీదు.
ఇప్పుడు Arjunudu ఉన్నాడండి, Arjunudu గాండీవం ఉంది, ఆ గాండీవం ఎక్కడో దొరుకుతుంది, ఆ గాండీవానికి ఆ శక్తి వచ్చిందనుకోండి, అతను పట్టుకుంటే సపోజు ఉన్నట్టుగా అట్లా చూపించారు సపోజు సినిమాలో.
ఆయన ఎలా చూపించినా పాపం డైరెక్టర్ గారు, మనుషులు పుట్టడం సత్యము, సహజము. పుట్టకుండా ఉండడం కూడా వారి చేతిలో పని, వారి యొక్క ఆత్మ.
కర్మ ఫలితాలను బట్టి.
అందుకని ఈ సినిమా అనేటువంటిది కొంత ప్రామాణికాలకి దూరంగా ఉంటుంది, సహజత్వానికి దూరంగా ఉంటుంది. అప్పట్లో ఎవరు లేరు, ఎవరో చెప్పిన విషయాల్ని మనం అలాగా తీయాలంటే దానికి ప్రామాణికం కూడా కావాలి కదా. అది కొంచెం తీసేటప్పుడు ఎవరైనా సరే అది దృష్టిలో పెట్టుకుంటే ఇంకా మీరు సత్య సందర్శకులు కూడా అవుతారు, అది గొప్ప విజయంగా కూడా ఉంటుంది. కానీ చరిత్రని మనం చరిత్రగా చూపిస్తే బాగుంటుంది, భావి తరాల వాళ్ళకి ఇది ఒక కరెక్ట్ మెసేజ్ ఉంటుంది. మనం ఇలా ఉంటుందని ఫ్యూచర్లో ఒక 100 సంవత్సరాలు 50 సంవత్సరాల తర్వాత Mahabharat గురించి డీటెయిల్డ్గా ఏదుంటే అది గనక వాళ్ళు తీసుకుంటే ఉదాహరణగా అది రాంగ్ మెసేజ్ పోవడానికి వీలుంటుంది.
అవును. ఇంకోటి ఏంటంటే శంబల గ్రామాన్ని చూపించారండి, శంబల నగరం ఉందని చూపించారు. నిజంగా శంబల ఉన్నదా?
శంబల ఉన్నది, అది మహావిష్ణు అవతారమైనటువంటి కల్కి అవతారం, అక్కడే జననం అనేటువంటిది కూడా చెప్పబడింది. వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు కూడా చెప్పబడ్డాయి. తల్లి సుమతి, తర్వాత తండ్రి ఉన్నారు దానికి. అయితే అది కూడా ఇప్పుడు కాదు, ఇది ఏది ఇప్పుడు కాదు అసలు.
అదే ఇప్పుడు కాదు.
ఇప్పుడు ఊహాజనికానికి కూడా అసలు ఊహించడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే అన్ని లక్షల సంవత్సరాలు 4
అంటే డైరెక్టర్ ఊహించుకుంటే ఏముంది, తయారు చేయొచ్చు కదా.
అది ఆయన ఇష్టం అండి, ఆయన్ని మనం కాదనలేదు. ఆయన ఏదన్నా చరిత్రకి దూరంగా తీసిన చిత్రం అది, సినిమా.
శంబల నగరం ఎక్కడ ఉంటుంది?
హిమాలయాల్లో ఉంటుంది. కొంత రెండు విషయాలు చెప్పబడింది. మన కైలాష్ పర్వతం శివుడు తపస్సు చేసుకునేటువంటి టిబెట్ అంటాం, అక్కడ ఉన్నది అని ఒక జవాబు ఉన్నది, ఆధారాలు. ఇంకొకటి మన మొత్తం హిమాలయాలు, గండకీ నది ఇంక్లూడింగ్ ఆ హిమాలయ మొత్తం బెల్ట్లో అక్కడ స్పెసిఫిక్గా మనం చూసుకుంటే మన వైపు కూడా ఒకటి ఉన్నది.
ఓకే.
అంటే వేరే కంట్రీలో కాదు, టిబెట్ అనేది ఒకటి క్లారిటీ ఉంది. నేపాల్, ఇండియా, చైనా బార్డర్స్కి మధ్య మన వైపునే ఉన్నదని కూడా చెప్తారు. ఇంకోటి సిద్ధాశ్రమము అని కూడా అంటారు.
ఓకే.
కొంతమంది ఏమో మరి శంబల అంటారు. ఇంకొక బుద్ధిస్టులు వాళ్ళు కూడా రకరకాల పేర్లు.
అంటే అందరికీ కనిపించదా అది?
అందరికీ కనిపిస్తుందా అంటే ఎవరైతే యోగులో సత్య
అర్హత ఉండే వాళ్ళకి
అర్హత ఉండే వాళ్ళకి కనిపిస్తుంది. వాళ్ళ ఎంట్రీ కూడా వాళ్ళ పర్మిషన్ లేకుండా ఎంట్రీ కాదు.
కాదు.
ఇప్పటి వరకు నాకు తెలిసిన ప్రకారంగా అందరూ వెళ్ళామని చెప్పిన వాళ్ళు, ఇలా ఉంటుందని చెప్పేవాళ్ళు, వీళ్ళందరూ ఉన్నా సత్యంగా వెళ్ళడానికి వీళ్ళకంత శక్తి భగవంతుడు ప్రసాదిస్తే తప్పకుండా వెళ్తారు. వెళ్ళిన తర్వాత రావడం ఉండదు, రాబుద్ది కాదు.
ఓకే.
ఆ ప్రపంచం వేరు, ఆ లోకం వేరు. ఆ యొక్క
అంటే సత్యయుగంలో ఉన్నట్టు ఉంటుందేమో.
దివ్య శక్తి లోకము, దివ్య ప్రకాశం ఉంటుంది, మంచి భవనాలు ఉంటాయి, అన్నీ కూడాను. మరి దేవేంద్రుడు మన మయుడికి కూడాను విశ్వకర్మకు కూడాను అక్కడ నిర్మాణానికి ఆదేశాలు ఇచ్చినట్టు కూడా చరిత్ర చెప్తోంది.
ఉంది.
మరి అవన్నీ కూడా ఇప్పుడు జరగవు. ఈ ఆయన స్వామివారు వచ్చే ముందర అవన్నీ రెడీగా చేసి పెడతారు అనేటువంటిది ఒక ఆధారం
ఓకే. ఇంకొకటి అండి, బైబిల్లోనూ మళ్ళీ దేవుడు వస్తాడు అనే పాయింట్ తీసుకున్నారు, చెప్తూ ఉంటారు.
చెప్తూ ఉంటారు.
అది తీసుకుని ఇది తీసుకుని రెండింటిని మిక్స్ చేసి మరీ అనే పాత్రను చూపించుకుని చేయటం మీద విమర్శలు వస్తున్నాయి కొన్ని. హిందుత్వాన్ని బైబిల్ మన క్రిస్టియానిటీలో ఎలా కలిపి చూపిస్తారు అనే విమర్శ ఒకటి.
అంటే ఒకట్లండి, ఇప్పుడు సినిమా అనేటువంటిదే ఒక చిత్రీకరణ. వారికి ఏది సత్యానికి దూరంగా ఉండేటువంటిది, సత్యంగా ఉండేటువంటిది, నిజ రూప దర్శనంలాగా తీసేటువంటివి ఎప్పుడూ చాలా గొప్పవే. వారి ఉద్దేశంలో వారు ఎవరెవరి క్యారెక్టర్స్ని మరియాని కానీ ఇంకెవరినైనా కానీ అశ్వత్థామని కానీ ఇంకెవరిని పెట్టినా ఆ యొక్క డైరెక్టర్ గారి ఇష్టము,
సినిమాటిక్ లిబర్టీ అనాలి దీన్ని.
లిబర్టీ వాళ్ళ ఇష్టం అండి.
వాళ్ళ ఇష్టం.
అంటే చరిత్రకి సంబంధం లేదు ఇది.
అవును
అది కొంతవరకు చరిత్రలాగా తీసుకొని పాత్రల్ని సృష్టించి తీయడమే, కానీ ఆ పాత్రలు వేరు, ఈ పాత్రలు వేరు.
అవును, అంతే, వేరు,
అది ఆ రోజు సత్యంగా జరిగినవి.
అదే
ఇవేమో వీరి రూపకల్పన, వారి దృష్టిలో అది మరి
అవును. అంటే కల్కి భగవానుని పెట్టి ఒక సినిమా ఊహించి తీశారు కాబట్టి ఇన్ని విమర్శలు వస్తున్నాయి. అదే ఇట్లా చెప్పకుండా అమెరికాలో ఒరిజినల్గా ఏదో తీసుకెళ్ళిపోయారు, అమెరికా వాళ్ళు తీస్తే ఏం మాట్లాడరు, మన వాళ్ళు తీసేసరికి ఇదిగో ఈ చరిత్రను వక్రీకరించేస్తున్నారు, పురాణాలను వక్రీకరిస్తున్నారు, పాత్రలను ఇట్లా తీసుకొస్తున్నారు.
ఒరిజినల్గా.
మరి దుష్ట చతుష్టయంలో Karnudu చెడ్డవాడుగా ఉంటాడు, అలాంటి చెడ్డవాడు ఇక్కడ హీరో ఎలా అవుతాడు, ఇలాంటి విమర్శలు వస్తున్నాయి.
అంటే ఈయన ఈ డైరెక్టర్ గారు దీనితో ఆగకుండా ఇంకొకటి 2, 3 ఒకటన్నా తీస్తే దాంట్లో డీటెయిల్స్ ఇస్తారేమో అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఇందులో ఏమి డీటెయిల్స్ లేవని మీ మాటల ద్వారా నాకు అర్థమైంది. నెక్స్ట్ తీయబోయే ఇంకొక పార్ట్ 2 లాంటిది ఏదన్నా ఉంటే అందులో ఎక్కువ డీటెయిల్స్ దేవుళ్ళ గురించి, ఈ యొక్క పాత్రల గురించి, మీరన్నట్టు ఈ సంశయాలన్నీ నివృత్తి అవ్వడానికి వీలుంది.
అంటే దేవుడిని కించపరిస్తే మనం బాధపడాలి, అది పెట్టుకుని ఒక ఊహతో సినిమా తీసినప్పుడు తప్పేముందంటాను నేను.
మీరు తప్పే ఉందంటే ఊహకి ఎవరి ఊహలు వాళ్ళవి, కానీ చరిత్రని మాత్రం అది ఎలా ఉందో అలా తీయడానికి ఆధారాలు తీసుకొని తెలుసుకొని తీస్తే అది మరి ప్రపంచం అంతా హర్షిస్తుంది. మనం తప్పులు తీయకూడదు.
తప్పులు తీయకూడదు.
గతంలో రామారావు గారు మరి చిత్రాలు తీశారు.
అవును,
మరి వారు చాలా
అప్పుడు తీసిన వాటిలో కూడా ప్రక్షిప్తాలు చాలా ఉన్నాయండి. ఇప్పుడు సాధారణంగా చాలా పురాణ సినిమాలు మనకు చాలా వచ్చినాయి, ఇలాగే ఉంటుందని మనం చెప్పలేము. కవి ఊహను బట్టి, కవి దీన్ని బట్టి రాసుకుని తీశారు అవి. ఇలాగే ఉంటుందని కూడా చెప్పలేము, దేవుడు ఇలాగే ఉంటాడని కూడా చెప్పలేము. కానీ రామారావు గారిని ఆ రూపంలో చూసి అలా ఊహించుకున్నాం.
ఆ టైంలో కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే వారు కూడా విషయ పరిజ్ఞానం సంపాదించాకనే ఆ పాత్రలకు న్యాయం చేశారని చెప్పడం కోసం నేను చెప్పా.
అదే అదే
అది ఆయన ఊరికే వేగ్గా తీలా, ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించి స్టడీ చేసి దానికి న్యాయం చేశారు.
అవును. స్టడీ చేసి తీశారు.
ఆయన కూడా ఉపవాసాలుంటూ ఆ దేవుడి యొక్క పాత్రలు వేసేటప్పుడు చాలా నిష్ఠగా క్రమశిక్షణకి మారుపేరు కాబట్టి ఆయన ఉండి దానికి న్యాయం చేశారు. అందుకోసం ఆ పాత్రలకి అంత విలువ, పాత్రకి ఆ యొక్క విశేష ఆదరణ కలిగింది.
అదే. అవును. ఇప్పుడు కల్కి పాత్ర పుట్టి కల్కి పెరిగి ఉంటే ఆ పాత్ర ఎవరు వేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
నా ఉద్దేశమా, అది చాలా తేజస్సు కలిగినటువంటి రూపం. మరి ఆ పాత్రని వెయ్యాలంటే మనం కొంత ముఖ కవళికలు అనేటువంటి చెప్పడానికి లేదు, డ్రాయింగ్స్ లేవు. ఒకప్పుడు డ్రాయింగ్స్ ఉండేవి, మరి అప్పటి ఫోటోగ్రఫీ లేవు కాబట్టి చిత్రకారులు
అవును. అంటే ఎన్టీ రామారావు చూసి రాముడు అంటే ఇలాగే ఉంటాడు అనుకున్నాం, కృష్ణుని చూసి ఎన్టీ రామారావు లాగానే ఉంటాడు అనుకుంటున్నాం. ఇప్పుడు కల్కిని చూసి మనం ఏ రూపాన్ని ఊహించుకోవచ్చు?
అంటే ఆ పోలికలు అవి కూడాను మరి బాలయ్య బాబు గారికి ఉన్నాయి కాబట్టి వారు సూట్ అవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువగా ఉంటుంది.
అలా అని మరి వారిష్టం, ప్రొడ్యూసర్సు డైరెక్టర్స్ ఇష్టం.
అదే అదే.
ఆయన వాక్ ధాటి, ఆ యొక్క ముఖ కవళికలు, ఎక్స్ప్రెషన్సు బాలయ్య బాబు కూడా చక్కగా ఇవ్వగలుగుతారు. తండ్రి తర్వాత ఈ బాలయ్య బాబుతో కూడా కంపేర్ చేయడానికి ఇన్ని పాత్రలు, ఇన్ని రకాలుగా దేవతా పాత్రలు, మామూలు పాత్రలు, రాజుల పాత్రలు మెప్పించిన ఘనుడు ఆయన బాలయ్య గారు.
అవును. అవును.
అందుకని వారైతే బాగుంటుందేమో, అంటే వారు న్యాయం చేయడానికి అవకాశం ఉంది.
అదే. అంటే కొంతమంది ఏమంటారంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఆ టెక్నాలజీతో ఎన్టీ రామారావు అనే గారిని మళ్ళీ తయారు చేసి
చెయ్యొచ్చు, అది కూడా తప్పు లేదు. ఎందుకంటే అది ఇంకా ఎక్కువగా ప్రజలకి హత్తుకుపోతుంది.
విశ్వరూపాన్ని చూపించారనుకోండి, హత్తుకుపోతుంది.
ఎందుకంటే వారు ఆ పాత్రలో జీవించారు కాబట్టి.
అవును.
అది ఏదైనా కూడానండి ఇక్కడ విశేషం మన డైరెక్టర్ గారి యొక్క ఇష్టము, ప్రొడ్యూసర్ గారి యొక్క ఇద్దరు కలిసి డిసిషన్ తీసుకుంటే, ఆల్రెడీ అశ్విని దత్ గారు రామారావు గారి యొక్క ప్రియ దగ్గరగా ఉండే అభిమాని, వారికి ఆ థాట్ వచ్చిందేమో అని నేను అనుకుంటున్నాను.
అవును. అభీష్టం. అవును.
అనగా ఆయన గనక వచ్చుంటే తప్పకుండా దీన్ని ఈ విధంగా కూడా ప్రజెంట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి.
అవును.
కానీ మనకు తెలియదు కాబట్టి ఇది వారికి వస్తే మాత్రం చాలా విశేషం, చాలా న్యాయం చేసినట్టు అవుతుంది.
అవుతుంది.
ఎవరైనా వెయ్యొచ్చు, ఇప్పుడు ప్రభాస్ కూడా వెయ్యొచ్చు, ఇంకెవరైనా యాక్టర్స్ వేసినా ఇక్కడ దేవుడి యొక్క పాత్రలు వేసి మెప్పించినటువంటి మహా మనిషి ఎన్టీ రామారావు గారు, వారి తర్వాత వారు.
అవును. ఎన్టీ రామారావు గారు. అవును.
అది అందుకని దాంట్లో సందేహం లేదు, మనం ఒప్పుకోవాలి. తర్వాత ఆ ముఖ కవళికలు, ఆ అందం, ఆ తేజస్.
అదే. పైగా విష్ణుమూర్తి అవతారాలు కాబట్టి కల్కి కూడా అదే
గతంలో మరి బాలయ్య బాబు కూడా దేవుడు రాముడిగా వేశాడు,
వేశారు కాబట్టి చేస్తే ఎన్టీఆర్ లేకపోతే బాలయ్య.
అంటే మరి అది నిజమే, వారి అభిప్రాయాలు వారు గనక ఇది గనక ఈ విధంగా కల్కిని ఇలా చూపించడానికి వీలుంటే, వారు నిర్ణయం తీసుకుంటే మనము వారిని శ్లాఘించవచ్చు.
అవును.
వారి డిసిషన్కి ఆ భగవంతుడు కూడా తోడై మంచి ఆశీర్వాదాలు ఇస్తారు.
ఇంకోటి అండి, అసలు ఇలాంటి సబ్జెక్టు తీయాలన్న ఆలోచన కానీ, లేకపోతే ఇలాంటి సబ్జెక్ట్ ఎంచుకోవాలన్న ఆలోచన మనకు వచ్చిందని మనం అనుకుంటాం. ఒకవేళ ఆ పరమాత్మ సంకల్పించి మనతో తీయించాడేమో.
అంటే భగవంతుడు సంకల్పించి తీస్తారు, కానీ అది సత్యాన్ని బయట పెట్టడానికి తీసేటువంటి ఆ థాట్స్ మనకు వస్తాయి, వేరేగా రావండి.
అదే
దేవుడి సినిమాలు కూడా చాలామంది తీశారు. ఇంతకుముందు కమలాకర కామేశ్వరరావు గారు,
అవును తీశారు. బాలభారతం అని అద్భుతంగా.
అది పౌరాణిక బ్రహ్మ.
అవును.
అందుకని గతంలో అనుకోకుండా వారితో పరిచయం కలగడం, మాట్లాడడం జరిగింది. గతంలో ఆయనతో మాట్లాడాను, చాలా
మీరు మాట్లాడారా ఆయనతో? ఎన్టీ రామారావు గారు ఎప్పుడైనా కలిసారా?
కలవడం జరిగింది గతంలో.
ఓకే.
వారు సీఎంగా ఉన్నప్పుడు కూడాను వారు హైదరాబాదులో 7 హిల్స్ ఏదో హోటల్ ఉండాలి ఇక్కడ, నాకు గుర్తుగా లేదు, కానీ అక్కడ సీఎంగా ఉన్నప్పుడు వారి అమ్మాయి ఇల్లు అని అనుకుంటున్నాను నేను.
ఓకే. ఓకే.
అక్కడ వారు ఉండేవారు. అప్పట్లో కలవడం జరిగింది. తర్వాత అక్కడ అనుకోకుండా వారికి ఇష్టలు పుండరీకాక్షయ్య గారు కూడా 2-3 సార్లు అక్కడ ఆ టైంలో కలియడం జరిగింది.
ఓకే.
వారు కూడా మాకు తెలుసు, పుండరీకాక్షయ్య గారు కూడా.
మీరు నాకు పరిచయం కావడం కూడా పుండరీకాక్ష గారి అబ్బాయి ద్వారానే. <laughs> ఇదే మరి కాకతాళీయం అనుకోవాలో మరి ఎలా అనుకోవాలో.
అంటే ఒకటండి, వారి కుటుంబం చాలా పద్ధతి, చాలా ఒక విశేషమైన వాళ్ళ ఎవరికైనా మంచి చేయడానికి ముందుండేవాళ్ళు, సమస్యనే లేదు. అలాగే రామారావు గారి చిత్రాలు కూడా 40 చిల్లరేమో తీసినట్టుగా,
అవును, వీళ్ళు పుండరీకాక్ష గారితో. అవును.
42 40 తెలీదు. వారి సినిమాలు వారు భయప్రాణంగా ఉండేవారు, ఎంతో అభిమానంగా ఉండేవారు. వారి చనువుని మనం లెక్క కట్టలేం, అంతవరకు నేను తెలుసు చెప్పగలను.
అదే. అదే.
వారు రామారావు గారు మంచి అసలు స్ఫురద్రూపే కాకుండా భవిష్యత్తును కూడా దర్శిస్తారు వారు.
ఓకే.
అంటే ఇది ఇలా తీస్తే బాగుంటుంది, ఈ పాత్రకి ఇలా న్యాయం చేస్తే బాగుంటుంది అనే విషయం కూడా వారు గ్రహిస్తారు. వారు దాన్ని చిత్రీకరణలో కూడా బ్రహ్మాండంగా తీయగలుగుతారు.
అవును. నిజం, కళాఖండాలు కదండి ఆయన చేసిన సినిమాలన్నీ కూడా.
చాలా గొప్పవండి. ఇంకా నభూతో నభవిష్యత్, ఎవరు తీయలేరనే విధంగా ఇంతవరకు, ఇక ముందు మనకు తెలియదు, ఇంతవరకు వారు తీసిన ఏసి పౌరాణికాలు చాలా
అవును. అసలు ఆ పాత్రని ఆకలింపు చేసుకుని ఆహార్యం కానీ జీవించడమే కదండి.
జీవించడమే.
ఆ రూపం దానికోసం పుట్టాడా అన్నట్టుగా ఉంటుంది. రామ పాత్ర పోషించడానికే ఆయన పుట్టారా, శ్రీకృష్ణుని పాత్ర పోషించడానికే పుట్టారా, ఇలా అనిపిస్తూ ఉంటుంది మనకి.
అవును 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 అవును. అంటే ఒకటండి, వారు కారణ జన్ములు, ఈ ఒక్క మాట చాలు.
అదే.
అందుకనే ఆ పనులు ఏదో చేసుకున్నారు, ఇవ్వవలసింది ఇచ్చారు, చేయవలసింది చేశారు.
అవును.
వారు ఇంకా ఎన్నో ఇంకా ఉండుంటే ఇంకా బోల్డ్ చేసి ఉండేవారేమో. ఆ చేసినవి కూడా చాలా ఎక్కువే, ఎవరు ఊహించలేనంత మంచి చేశారు.
అవును. అదే.
ఆ రూపు, ఆంధ్రదేశ రూపు మ్యాప్ మార్చేశారు.
ఇప్పుడు కల్కి సినిమా గురించి మీకు మీ సినిమాలు ఎక్కువ చూస్తారా?
చూడండి, ఈ సినిమా గురించి కూడా మీరు చెప్తానే, నేను సినిమాలు జోలికి పోను.
చూడరు. ఎవరన్నా చెప్పారా? <laughs> అదే అదే. మరి కల్కి పలానా ఎలా ఉందనే దాని మీద మీకు వచ్చిన రిపోర్ట్ ఏంటి?
అంటే ఏదో కొంచెం తేడాగా తీశారని అన్నారు. ఏం తేడానో నాకు తెలీదు, నేను చూస్తే కానీ దాని గురించి చెప్పలేను. నాకు సమయం అంతగా లేదు.
అదే.
మా ఈ ధ్యానాలు, మా ఈ ప్రవచనాలతోనే సరిపోతుంది.
ఓకే.
చిత్రాలు మేము ఎక్కువగా కాదు, అసలు వారు వినడం చూడడం అప్పట్లో అవి ఏదో ఒక 2-3 బిట్స్ లాగా చూడడం అలాగా అవకాశం అలా చిక్కిందే కానీ చిత్రాలు పూర్తిగా చూసేంత ఆ యొక్క ఇది కుదరలా.
అంతేగాని అసలు అదే. ఓకే. మొత్తానికి నాకు వచ్చిన రిపోర్టు అంటే కలెక్షన్స్ పరంగా చూసుకున్నా కల్కి అనేది పెద్ద సక్సెస్ అండి.
మంచిదే,
ఎందుకంటే హాలీవుడ్ తరహాలో మన వాళ్ళు తీయటం అనేది ఇప్పుడు గొప్ప విషయం.
గొప్ప విషయం.
అలా చేయగలిగారు, వాళ్ళైనా చేసేది మనం చేయగలం అని చూపించారు.
అది నిరూపణ. ఆ బాబు తీసినటువంటి అతనికి చాలా మంచి, అదేంటంటే అదేమిటంటారు, చిత్రీకరణలో వాళ్ళకు విజన్ ఉండాలి.
అవును.
విజన్ ఉంది, అందుకనే తీయగలిగారు. ఆ విజన్లో ఇంకా కొంచెం ఎక్కువగా కేర్ తీసుకొని ఇంకా కొంత ఏదైనా అందులో లోతుపాట్లు
స్టడీ చేసి, అధ్యయనం చేసి, రీసెర్చ్ చేసి ఇంకా చేస్తే
ఇంకా ఇంకా బ్రహ్మాండంగా ఇదంతా సెకండ్ పార్ట్లో బహుశా
సెకండ్ పార్ట్లో ఖచ్చితంగా వాళ్ళు చూపిస్తారండి.
ఇవన్నీ అందులో రావచ్చు, సరిపెడతారు.
ఆ డీటెయిలింగ్ అంతా సెకండ్ పార్ట్లో ఉంటుంది,
దీని ఆన్సర్స్ అన్నీ అందులో రావచ్చని మీ మాటల ద్వారా నాకు తెలిసిన ఆ పరిజ్ఞానంతో చెప్పడం అవుతుంది.
అందులో రావచ్చు. <laughs> అదే.
అది అంటే చాలా శుభమండి.
thank you అండి.